నేను చెప్తూనే ఉన్నాను, ప్రతి దానికి భయపడుతూనే ఉంటావు ఎందుకు?
ఏమనుకుంటారు, ఇప్పుడే కదా మ్యారేజ్ అయింది, భయం వేస్తుంది Surya.
ఏం పర్లేదు, కుడికాలు ముందు పెట్టి పద, సరేనా? అమ్మా అమ్మా,
ఎవరో?
నేనమ్మా, నీ రెండో కొడుకు Surya ని.
అది నాకు తెలుసు, పక్కన అమ్మాయి ఎవరని.
అమ్మా, తను Meena అమ్మా, మాతోటి కలిసి పనిచేస్తుంది, నా కొలీగ్. తను చాలా మంచి అమ్మాయి అమ్మా. నీకు ముందుగానే పరిచయం చేద్దాం అనుకున్నాను, కానీ వీళ్ళ Family ఉందే, పెళ్లి చేసుకుంటేనే తప్ప ఎక్కడికి పంపమన్నారు. మా అమ్మ మంచిది, అర్థం చేసుకుంటుందనే నేను పెళ్లి చేసుకుని తెచ్చానమ్మా. కోప్పడకమ్మా.
అదేమైనా నీకు నచ్చిన బొమ్మ అనుకుంటున్నావా తెచ్చేసుకోవడానికే? మేము ఉన్నామనుకున్నావా లేవనుకున్నావా? అయ్యో అయ్యో, ఈ విషయం ఈ ఇరుగు పొరుగు వాళ్ళకి తెలిస్తే ఇంకేమైనా ఉందా? ఈ సునంద పొరువేం కావాలి?
అమ్మా నువ్వు భయపడకాదు. కాదమ్మా.
ఇదిగో అమ్మాయి, నువ్వు నా కొడుకు చేయొద్దు ముందు. ఏమిటి ఇక్కడంత జరుగుతుంటే లోపల మీరేం చేస్తున్నారు?
ఏంటి సునంద, పొద్దున్నే ఏం కొంపలు మునిగిపోని అలా అడుగుతున్నా?
నాన్నగారు, తన పేరు Meena, మీ రెండో కోడలు.
నాకు తెలియకుండా ఈ రెండో కోడలు ఎక్కడి నుంచి వచ్చింది?
అదంతా తర్వాత చెప్తానులే నాన్నగారు.
ఇంకా నెమ్మదిగా మాట్లాడతారేంటండి?
సరే Surya, నువ్వు చేసింది చాలా తప్పు. ఆ పిల్లలు చూసావా, చాలా చిన్నపిల్ల ఉంది. ఇదేమైనా బాల్య వివాహం అనుకున్నారనుకో, పోలీసులు తీసుకెళ్ళి నేను బొక్కలో దోస్తారు. ఇదైనా పద్ధతి కాదు కదరా. అయినా తల్లిదండ్రులు ఉన్నాం కదా, మాకు చెప్పాలి కదా. నువ్వు చెప్పకుండా పెళ్లి చేసేసుకుంటావా?
బాల్య వివాహమా? పొట్టుకున్నంత మాత్రాన పిల్ల అయిపోద్దా నాన్నగారు? తను నా కొలిక్కు, మేమిద్దరం కలిసి పనిచేసాం, కలిసి పెళ్లి చేసుకున్నాం. తప్పేముంది అయినా? ఆ రోజుల్లో మీరు చేయలేదు.
ఆ రోజుల్లో నేను చేశాను రా. నేను ఎప్పుడు చేశాను రా ఇలాంటి పనులు?
మీరు అమ్మని పెళ్లి తర్వాత ప్రేమించారు, నేను పెళ్లికి ముందు ప్రేమించాను, అంతే తేడా.
ఇంకా మీకు వాళ్ళతో మాట్లాడండి.
అది కాదు అత్తయ్య గారు.
నువ్వు నన్ను అత్తయ్య గారు అన్నావనుకో, నేను అస్సలు ఊరుకోను.
సునంద, నువ్వు ఊరుకోవే బాబు.
ఊరుకుంటే ఎలాగండి? ఇదంతా చుట్టుపక్కల వాళ్ళు తెలిస్తే మన పొరువేం కావాలి?
ఇప్పటి వరకు ఎవరికీ తెలియలేదు కానీ నీ కేకలతోని ఊరంతా తెలిసేలా ఉంది.
అమ్మో అమ్మో, మీరు కూడా నా మీద పడిపోతున్నారా? ఇదిగో అమ్మాయి, ఏ ముహూర్తాన్ని నువ్వు అడిగెట్టేవో గానీ 24 గంటలు నా మాటినే నా భర్తే నా మాట ఆలకించడం లేదు ఇప్పుడు. అమ్మో అమ్మో, గొడవలు ఎట్టడానికి వచ్చేసింది. ఇంకా సునంద కుటుంబంలో గొడవలు స్టార్ట్ అయిపోయినాయి.
అయ్యో, మేము చెప్పేది వినండి అత్తయ్య గారు కొంచెం.
ఇదిగో నువ్వు మాట్లాడుకో, నువ్వు అత్తయ్య అంటుంటే నాకు ఆందోళన వచ్చేస్తుంది. అమ్మో, నాకు ఎదురు చెప్పేస్తుంది, నాకు బీపీ పెరిగిపోతుంది, బీపీ మాత్రం వేసుకోవాలి అర్జెంటుగాని.
వెళ్ళిపోయిందా? వెళ్ళిపోయింది. Surya, అమ్మాయిని అక్కడ కూర్చోబెట్టు, నేను వెళ్ళి స్టవ్ కట్టేసి వస్తాను. ఈసారి చెప్పండి.
ఆశీర్వాదం తీసుకోండి.
దీర్ఘాయుష్మాన్ భవ, ఆయురారోగ్య ప్రాప్తిరస్తు. ఇద్దరు చల్లగా ఉండాలమ్మా. కూర్చోండి.
అమ్మా ఏం చదువుకున్నావు?
మళ్ళీ అదే మాట, ఉద్యోగం చేస్తుందని చెప్పాను కదా నాన్నగారు.
సరేలే కానీ మీరిద్దరు చిలక గోరింకల్లా ఉన్నారా.
Thank you మామయ్య గారు, మమ్మల్ని చాలా బాగా అర్థం చేసుకున్నారు మీరు.
ఏమనుకోకమ్మా, మీ అత్తయ్య గయ్యాలి, అది నా మాటే ఆలకించదు, నీకు నీ మాట ఏమంటదే?
అయ్యో అలా ఏం లేదు మామయ్య గారు, మేము చెప్పకుండా పెళ్లి చేసుకోవడం తప్పే కదా మామయ్య గారు. అత్తయ్య గారు మెల్లగా నేను మార్చుకుంటానులేండి.
చిన్నదానివైనా చాలా బాగా అర్థం చేసుకున్నావమ్మా.
అబ్బా ఎన్నిసార్లు చెప్పాలి నాన్నగారు, తను చిన్నపిల్ల కాదని.
ఒరేయ్, నేను అనేది ఆ ఉద్దేశంతో కాదురా, నా మీద నీ మీద చిన్నపిల్ల కదా.
ఓ అలా అయితే ఓకే
మీరు వెళ్ళి రెస్ట్ తీసుకోండి, నేను వెళ్ళి ఫ్రూట్స్ తీసుకుని వస్తాను.
ఓకే.
ఓకే.
సర్ప్రైజ్, ఇదే మన బెడ్రూమ్.
నేను ఒకసారి ఇల్లు చూసి వస్తాను, మీరు కూర్చోండి.
సరే వెళ్ళు.
ये मेरा राजा, ये मेरा घर, मेरा हाशिया, ये मेरी दुनिया, तेरा काम क्या है यहाँ। సారీ, మా ఇల్లు అనుకుని వచ్చేసాను.
మరిది గారు,
మరిది గారా? ఎవరు మీరు?
నేను మీ వదిన్ని, మీ Surya భార్యని.
వదినా? నాకు తెలియకుండా మా అన్న ఎప్పుడు పెళ్లి చేసుకున్నాడు?
కాఫీ ఇమ్మంటారా?
కాఫీ. అమ్మా అమ్మా ఇక్కడ ఉన్నావా? ఆ అమ్మ ఎవరో నాకు వదినంట, నన్ను మరిది గారిని పిలుస్తుంది, నాకెందుకు చెప్పలేదు?
నువ్వేమీ ఆశ్చర్యపోకు, నాకు ఉదయమే తెలిసింది.
అవునా?
ఎన్ని రోజులు ఇంట్లో ఉంటుందో నేను చూస్తాను. 2 రోజుల్లో బయటకు పంపేయకపోతే నా పేరు Sunanda కాదు.
ఏమండి, మీ తమ్ముడు Siddhu నన్ను చూసి భయపడ్డాడు.
ఓ అవునా, కొత్త కదా, నేను ప్రతిసారి భయపడతాను, వాడు ఇప్పుడు భయపడ్డాడు, అంతే తేడా.
ఏమండి?
చెప్పు Meena.
ఏంటిది, ఏం చేస్తున్నారు?
అమ్మా మేమిద్దరం భార్యాభర్తలం, తనే నీ కోడలు.
నా కోడలని నువ్వు అనుకుంటే సరిపోదు, నేను అనుకుంటేనే నా కోడలు అవుద్ది.
అమ్మా అది తను భయపడుతుంది చూసావా?
అమ్మో, మళ్ళీ చెయ్యెట్టేసుకుంటుంది.
Meena నువ్వు కూర్చో, నేను డోర్ వేసి వస్తాను. అయ్యో అయ్యో,
ఆగు ఆగు,
ఏంటమ్మా ఈ కుర్చీ అడ్డంగా?
నేను ఇంట్లో ఉండగా తలుపు వేసుకోవడానికి వీల్లేదు.
అమ్మా నువ్వేం చేస్తున్నావు నీకైనా అర్థమవుతుందా? అసలు ఈ భూమండలం మీద ఎవరైనా భార్యాభర్తలను కలవద్దని చెప్తారా? ఎవరైనా ఇంటికి వస్తే ఆరతి పళ్ళం ఇచ్చి ముందు ఇంట్లోకి రమ్మంటారు, కానీ నువ్వు అక్కడే ఆపేసి క్వశ్చన్లు ఏంటి, ఈ అడగడం ఏంటి, ఈ గొడవ ఏంటి, అయినా మధ్యలో చేరేంటమ్మా? ఇలా ఎవరైనా చేస్తారా?
నేను చేస్తాను, ఎవరు గొడవ నాకెందుకు? అయినా నువ్వు నాకు నీతులు చెప్తున్నావు. ఈ భూమండలం మీద ఎవరైనా నీలాగా తల్లికి చెప్పకుండా పెళ్లి చేసుకుని వచ్చే కొడుకుంటాడా?
పెళ్లి చేసుకుని డైరెక్ట్గా ఇంటికి తీసుకొచ్చేసావు. ఇంత పెద్ద సెల్ ఫోన్ కొనిచ్చాం, దాంతో ఫోన్ చేసి చెప్పాలని కూడా నీకు తెలియలేదా? మళ్ళీ నాకు నీతులు చెప్తున్నాడు, నీతులు.
అవునమ్మా, నేను చేసిన తప్పే నాకు తెలుసు, కానీ నేను ఆ పరిస్థితిలో ఎందుకు అలా చేయాల్సి వచ్చిందో అది నీకు చెప్దామనే కదా నేను ఇంటి దాకా తీసుకొచ్చింది. అయినా నేను ఇంట్లో అడుగు పెట్టగానే పొలోమని నోరేసుకుని తన మీద నా మీద పడిపోతున్నావు. చూడు Meena ఎంత భయపడుతుందో.
భయపడుతుందంట, భయపడుతుంది. చేసిందంతా చేసి ఇప్పుడు భయపడుతుంది.
అత్తయ్య గారు, నేను మిమ్మల్ని చాలా బాగా చూసుకుంటాను అత్తయ్య గారు, నన్ను నమ్మండి అత్తయ్య గారు.
అదిగో నన్ను మళ్ళీ అత్తయ్య గారు అంటుంది, నాకు బీపీ పెరిగిపోతుంది.
మా
అత్తయ్య గారు,
ఎప్పుడు వినదు. సరేలే, టెన్షన్ పడకు, నువ్వు కూర్చో. చీరే కదా, నేను తీసేస్తాను.
ఏంటి చైర్ చేస్తున్నావు?
అయ్యో అయ్యో అయ్యో, ఏంటమ్మా ఇది?
నేను ఇక్కడే కూర్చుంటాను. ఇలాగే ఉంటుంది మరి ఈ సునందకు మండితే.
అది కాదమ్మా నేను చెప్పేది వినమ్మా.
నేను విన్నాను, నేను విన్నాను,
అయ్యో రామా, నేను చెప్పేది విను ఒకసారి.
నేను అసలు వినమంటే వినను.
బా, ఎలా చెప్పాలి నీకు, ఎలా చెప్తే అర్థమవుతుంది?
నువ్వెలా చెప్పినా నాకు అర్థమవదు. ఇంకోసారి కానీ కుర్చీని ముట్టుకున్నావు అనుకో, మంచం మీదకి వచ్చి పడుకుంటాను.
అబ్బా సరేలే, ఆ కుర్చీ ముట్టుకోను, అక్కడే తగలవుతాం. ఛీ!
ఈ సునందాతో పెట్టుకుంటే ఇలాగే ఉంటది. ఇంకా చుక్కలు చూపిస్తాను.
అమ్మన్న దానికి నువ్వేం బాధపడకు, అన్నీ సర్దుకుంటేలే.
నేను అంతా అర్థం చేసుకోగలనండి. నేను వెళ్ళి మామయ్య గారికి కాఫీ ఇచ్చి వస్తాను.
సరే వెళ్ళు.
మామయ్య గారు కాఫీ.
కాఫీ తెచ్చావమ్మా? మీ అత్తయ్య గారు నాతో వంట చేయిస్తుంటే నువ్వు కాఫీ తెచ్చి ఇచ్చావా నాకు? నా కొడుకే కదమ్మా, నేను అదృష్టవంతున్నే.
ఏంటా గుసగుసలు?
ఏమి లేదు, నేనే Meena తిడుతున్నాను. నువ్వు కాఫీలు టీలు ఇచ్చి నన్ను మంచి చేసుకోవాలని అనుకోకు. నాకు మా ఆవిడ పెట్టిన కాఫీ నచ్చింది. కాఫీ చాలా బాగుంది.
ఇక మీదట నేనే వంట చేస్తాను మామయ్య గారు, మీరు వంటగదిలోకి వెళ్ళొద్దు మామయ్య గారు.
Thank you అమ్మా, thank you. నేను అస్సలు ఊరుకోను, మీరు ఏమనుకుంటున్నారో. సునందా భయం చెప్పేశాను.
చెప్తా. Surya,
అమ్మయ్య, మా అమ్మకి నా మీద కోపం తగ్గినట్టుంది. ఇదే అమ్మా, అమ్మా పిలిచావా?
Surya. కాదు, అరిచాను.
అరిచినా పర్లేదు కానీ ఎందుకు పిలిచావు చెప్పమ్మా.
ఈ ప్రాబ్లంకే ఒక సొల్యూషన్ ఆలోచించాను.
అమ్మయ్య, ఇప్పటికైనా అర్థం చేసుకో. ఏంటమ్మా అది?
మీ మావయ్యతో మాట్లాడాను. అర్జెంటుగా నువ్వు ఈ అమ్మాయిని వదిలే, మావయ్య కూతురుని పెళ్లి చేసుకుందు కానీ.
అమ్మా నీకేమైనా పిచ్చా? నువ్వు మారావనుకున్నాను, నన్ను మార్చడానికి పిలుస్తున్నావా? ఛీ!
చీ ఏంట్రా, ఫంక్షన్ హాల్లో పీటల మీద పెళ్ళిళ్ళు ఆగిపోతాయి. ఇదైతే ఈ పెళ్లి ఇంకా ఎవరికీ తెలీదు. అందుకే ఈ అమ్మాయిని సాయంత్రం బస్సు ఎక్కించే.
అమ్మా నీకు నీ మాటలకు నమస్కారం. Meena వదిలే ప్రసక్తే లేదు. నేను ఇక్కడి నుంచి వెళ్ళను కూడా వెళ్ళను.
వెళ్ళనని వెళ్ళిపోతున్నాడేంటి? ఎలా వెళ్ళగొట్టాలో నాకు తెలియదేంటి?
ఛీ, దేని మీద కాన్సన్ట్రేషన్ ఉండలేదు. మా ఫ్రెండ్సే అనుకున్నాను, మా అన్నయ్య కూడా నాకు చెప్పకుండా పెళ్లి చేసేసుకున్నాడు. అందరికీ పెళ్ళిళ్ళు అయిపోతున్నాయి, నాకు ఎప్పుడు అవుతుందో ఏంటో. మా అన్నయ్య వస్తున్నాడు ఏంటి?
Siddhu, ఏం చేస్తున్నావు?
ఏదో వర్క్ చేసుకుంటున్నాను లేరా అన్నయ్య.
సారీరా, ఏ విషయమైనా నీతో షేర్ చేసుకునేవాడిని, కానీ ఈసారి అలా జరిగిపోయింది. పెళ్ళి
మా ఫ్రెండ్స్ అంతే, నువ్వు అంతే. మా ఫ్రెండ్స్ కూడా నాకు చెప్పకుండా చేసుకుంటారు, ఇంట్లో కూడా నువ్వు కూడా నాకు చెప్పలేదు.
అది కాదురా, ఆఫీసులో పెళ్లి చేసుకోవాలని నాకేమైనా ఉందా?
ఏది కాదన్నయ్య?
నేను నాన్న వాళ్ళు చూసిన అమ్మాయినే పెళ్లి చేసుకున్నాను, కానీ ఏమైంది, లవ్వు లవ్వు అని నా వెంట పడింది. ఇప్పుడేమో తీరేంటి తెస్తే చిన్న పిల్లని తెచ్చావు, పెద్ద పిల్లని తేలేదు. అమ్మని ఎలా అయినా ఒప్పించరా.
అమ్మని ఎలా ఒప్పించమంటావు అన్నయ్య? చూసావు కదా, మామూలుగా ఇంట్లో ఏమైనా తేడా వస్తానే ఒప్పుకోదు, అలాంటిది నువ్వు ఏకంగా కోడలనే తీసుకొచ్చేసావు, ఎలా ఒప్పుకుంటుంది అమ్మ మాత్రం?
చెప్పడం మర్చిపోయాను, Meena చాలా భయపడుతుందిరా. అమ్మ నోరేసుకున్నా అని పడిపోతూనే ఉంది.
మరి పడదు మరి.
ఏదైనా అవని అమ్మతో ఈరోజు గొడవైనా పెట్టుకొని మీనాని మాత్రం అసలు వదిలేదే పరిస్థితి లేదు. అసలే మామయ్య గురించి గొడవ పడాలి, ఇటు పక్క నాన్న గురించి గొడవ పడాలి, అయినా నీకు పెళ్లి చేయాలి ఆ థాట్లో ఉండాలి. కానీ నా
ఫోన్లేరన్నయ్య, చివరికి నాకు పెళ్లి చేయాలన్న మాట అన్నావు. ఇదిగో నువ్వు ఈ మాట అన్నందుకన్నా నేను ఈ వైపు వచ్చేస్తున్నాను.
ఇది
నాకు ఒక మంచి సంబంధం చూసి చెయ్యి. మీ ఆఫీస్లో ఎవడో కొలీగ్ ఉన్నా సరే చెప్పు నాకు, ఓకేనా?
అంతెందుకురా, Meena వాళ్ళ సిస్టర్ ఉంది, చాలా అందంగా ఉంటుంది.
అవునా? ఎందుకంటే ఈ ఊర్లో అమ్మని చూసి ఎవడన్నా పిల్లని అవడు, అది నీకు తెలుసు కదా.
అయితే ఓకే, Meena వాళ్ళ సిస్టర్ని నీకు తీసుకొస్తా, నీకు ఇచ్చి పెళ్లి చేస్తా, అమ్మకి యాంటీగా చేస్తా.
సూపర్, చాలు అది. ఓకే, అయితే నువ్వు ఆ పని మీద ఉండు.
యా,
అమ్మ మీనాని యాక్సెప్ట్ చేసేలా నేను చూసుకుంటాను నిజంగా.
ఇదే మాట మీద నువ్వు ఉండు, మిగతా నేను చూసుకుంటా. ఓకేనా?
Right, done.
Okay.
Yeah
Siddhu, గూగుల్లో చూడు, ఆ అమ్మాయిని ఇంట్లోంచి బయటికి ఎలా పంపించాలో, వాళ్ళిద్దరిని ఎలా విడగొట్టాలో.
సరే అమ్మా, ఈ రోజు వదిలే.
సరే, రేపటి నుంచి మొదలవుద్ది అసలైన ఆట.